Welcome to GANI STUDiES. ఈరోజు మనం హిస్టరీకి సంబంధించినటువంటి ఒక మంచి టాపిక్ మీద మనం బిట్ బ్యాంక్ చేద్దాం. అందులో సామ్రాజ్యాలు గణతంత్రాల ఆవిర్భావం అనేటువంటి టాపిక్ మీద మనము బిట్ బ్యాంక్ చూద్దాం. ఇదంతా కూడా తెలుగు అకాడమీ వారి యొక్క బిట్స్ ఇవన్నీ కూడా మనం అందులో ఫస్ట్ ప్రశ్నలకు మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రశ్న చూడండి ఒకసారి, ఏమన్నాడు? గణరాజ్యాలలో ముఖ్యమైన తెగలు ఏవి అని అన్నాడు. గణరాజ్యాలలో ముఖ్యమైన తెగలు ఏమంటే శాక్య అనేది కూడా ముఖ్యమైన తెగే, లిచ్చవి అనేటువంటి ముఖ్యమైన తెగే, మల్ల అనేటువంటిది ముఖ్యమైన తెగే, వైదేహి అనేటువంటిది ముఖ్యమైన తెగలే. అంటే ఇప్పుడు మనకు ఆన్సర్ ఏమున్నది అని అంటే ఆప్షన్ 3 1 2 3 4 అనేది సరైన సమాధానం. రైట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. రెండో ప్రశ్న, జన మరియు జనపదం ఏ భాష పదాలు అని అన్నాడు. ఏ భాష పదాలు అంటే అవి సంస్కృత పదాలు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. గ్రామాలు మరియు పట్టణాల యొక్క పెద్ద సమూహాలను ఏమంటారు అని అన్నాడు. ఏమంటారంటే జనపదాలు అంటారు మరియు మహాజనపదాలు అని కూడా అంటారు. కాబట్టి ఆన్సర్ ఏంది మనకి ఇప్పుడు? 2 మరియు 3 అనేది సరైన సమాధానం. ఆన్సర్ అనేది మనకు ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ ప్రశ్న, నాలుగో ప్రశ్నకి వెళ్ళిపోదాం. దక్షిణ భారతదేశంలోని ఏకైక మహాజనపదం అన్నాడు. అంటే దక్షిణ భారతదేశంలోని ఏకైక మహాజనపదం అంటే అస్మక అనే విషయం మనం చెప్పుకోవాలి. అంటే ఉజ్జయిని కాదు, ఇది ఉత్తర, కురు కాదు, కురుక్షేత్రం తెలిసింది మీకు, తక్షశిల పాకిస్తాన్ ఏరియాలో ఉంటుంది. కాబట్టి ఈ మూడు కాదు, ఇది అస్మక అనేటువంటి దక్షిణ భారతదేశంలో ఏకైక మహాజనపదం అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. మహాజనపదాల గురించి పురాతత్వ అన్వేషణ జరిగిన ప్రాంతాలు ఏవి అంటాడు. ఎక్కడెక్కడ జనపదాల గురించి అధ్యయనం జరిగింది అంటే పురావస్తు శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారని అంటే సో హస్తినాపురం అంటే న్యూఢిల్లీ, సో అత్రంజి ఖేరా ఇది కూడా ఆ సరౌండింగ్, కోసాంబిలో జరిగింది, పాటలీపుత్రంలో జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆన్సర్ మనకేంటి? 1 2 3 4 సరైనటువంటి సమాధానాలు. ఇవన్నీ కూడా సరైనటువంటి సమాధానాలు. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ అయిపోయింది. సిక్స్త్ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. చూడండి, ప్రశ్నలు బాగున్నాయి, నీట్గా చూడండి, సమయం లేదు మీకు డిఎస్సి ఆస్పిరెంట్స్కి. నెక్స్ట్ సిక్స్త్ ప్రశ్న, ఓకేనా? అన్ని జనపదాల కంటే ఉత్తరాన ఉన్న జనపదం ఏది అని అన్నాడు. ఏంది అని అంటే కాంబోడియా జనపదం అనేది ఉత్తరాన ఉన్నటువంటి జనపదం. నెక్స్ట్ ఏడో ప్రశ్న, గోదావరి నది తీరాన నెలకొని ఉన్న జనపదం ఏదన్నాడు. గోదావరి నది ఒడ్డున ఉన్న జనపదం ఏదన్నా అంటే అస్మక జనపదం అనే విషయం మనం చెప్పాలి.
నెక్స్ట్ 8వ ప్రశ్న. సో గుహపతి అనగా అన్నాడు. గుహపతి అనగా అంటే ఎవరనంటే భూ యాజమాన్యని మనం సో గుహపతి అని కూడా అని పిలుస్తాం. నెక్స్ట్ మనకు 9వ ప్రశ్న, పొలంలో ఇంటిలో పని చేసే వారిని ఏమంటారు అన్న అంటే ఆ కాలంలో భుక్తులు అని అంటారు. ఏమంటారు? భుక్తులు అని పిలుస్తారు అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్న, 10వ ప్రశ్న, మహాజనపదాలలో భూమి శిస్తు ఎన్నవ వంతు చెల్లించేవారు అని. వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. 1/6 వంతు భూమి శిస్తును చెల్లించేవారు. నెక్స్ట్ మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. 11వ ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచము అని అన్నాడు. ఈ క్రింది వాటిని జతపరచమను. ఇక్కడ చూడు, ఘన అన్నాడు, మరియు సంఘ అన్నాడు, భాగా అన్నాడు, అదేవిధంగా మనకు పెయింటెడ్ అన్నాడు. ఇక్కడ మనకు ఘన అంటే సమాన హోదా అని అర్థం, సమాన హోదా అని అర్థం. నెక్స్ట్ సంఘ అన్నాడు. సంఘం అంటే ఏంది? సంఘాలు అంటే ఏంది? శాసనసభ అనేవాళ్ళు, అంటే వాళ్ళ యొక్క కాలంలో. బాగా అంటే ఏంది? భూమి శిస్తును బాగా అనేవాడు. ఈరోజు కూడా బాగా అంటున్నారు కదా. పెయింటెడ్ గ్రేవిల్ అంటే ఏంది? ప్రత్యేక కుండలు అనే విషయాన్ని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఆన్సర్ ఏంది మనకు అన్నానంటే సో ఒకటి సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఆలస్యం లేకుండా మరో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 12వ ప్రశ్న. 12వ ప్రశ్న ఒకసారి చూడండి మీరు. గంగా నది ఇరువైపులా విస్తరించిన రాజ్యం ఏది అని అన్నాడు. ఏ రాజ్యం విస్తరించిందని అంటే మగధ రాజ్యం విస్తరించి ఉన్నది అని విషయం చెప్పవచ్చు. ఎందుకంటే అస్మక రాజ్యం వచ్చి గోదావరి నది ఒడ్డున ఉన్నది, మరి అదే తక్షశిల వచ్చేసేమో సింధు నది ఒడ్డున ఉన్నది, ఇంకా కాంబోడి ఏమో అదేమో తూర్పు తీరంలో ఉన్నటువంటి ఏరియా అని చెప్పుకున్నాం. రైట్. కాబట్టి 13వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. మగధ రాజ్యములో ఏ ప్రాంతంలో ఇనప ఖనిజం నిక్షేపాలు ఉండేవి అన్నాడు. అంటే మగధ సామ్రాజ్యం ఉంది కదా, ఆ మగధ సామ్రాజ్యానికి రైట్ ఓకేనా, అంటే మగధ సామ్రాజ్యం యొక్క రాజధాని అంతా కూడా పాటలీపుత్రం. ఈ రోజు మీరు చూస్తున్నటువంటి పాట్నా అని చెప్పేసి మనం అంటాం. ఓకేనా, రైట్. ఎక్కడున్నదంటే సో రైట్ ఓకేనా, ఇక్కడ మనకు దక్షిణ భాగం అని చెప్పేసి ఉంటది. ఆ దక్షిణ భాగంలో రైట్ ఓకేనా, అంటే మగధ రాజ్యంలో దక్షిణ భాగంలో ఖనిజ నిక్షేపాలు పుష్కలంగా ఉంటాయని చెప్పి. ఇది పాటలీపుత్రం అనుకుంటే బీహార్ లో ఉన్నటువంటి బీహార్ ఈరోజు మీరు పాట్నా రైట్ ఓకేనా, ఇది అప్పుడు పాటలీపుత్రం అనేవాడు లేదా రాజగృహ అని కూడా అనేవాడు. సో కాబట్టి దక్షిణ భాగంలో ఉన్నదని చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు 14వ ప్రశ్న, గణతంత్ర ప్రభుత్వాన్ని కలిగిన రాజ్యం ఏది అని అన్నాడు. ఇక్కడ గణతంత్ర రైట్ ఓకేనా, ప్రభుత్వాన్ని కలిగిన రాజ్యం ఏదంటే వజ్జి అనేటువంటి రాజ్యం అనేది గణతంత్ర రాజ్యం, గణతంత్ర సో ప్రభుత్వం కలిగిన రాజ్యం అని చెప్పవచ్చు. నెక్స్ట్ 15 ప్రశ్న, ప్రపంచాన్ని జయించాలనుకున్న అలెగ్జాండర్ భారతదేశంలో ఏ నది వరకు మాత్రమే వచ్చి సో వెళ్ళాడని అంటే రైట్ ఓకేనా, బియాస్ నది వరకు వచ్చి వెళ్ళాడనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం.
16వ ప్రశ్న, గాంధార శిల్పకళ వెరీ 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 ఇంపార్టెంట్. గాంధార శిల్పకళ ఏ మహాజనపదం చుట్టూ మాత్రమే అభివృద్ధి చెందింది అని అన్నారు. అది తక్షశిల. తక్షశిల మహాజనపదం చుట్టే గాంధార శిల్పకళ. గాంధార శిల్పకళని, అమరావతి శిల్పకళని, ఓకే రైట్, మనకు ఉన్నాయి. రైట్ ఓకేనా? రైట్ ఓకే. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మధుర శిల్పకళలు ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడ 17 ప్రశ్న, గాంధార శిల్పకళ ఏ కళతో ప్రభావితమైనది అని అన్నాడు. గాంధార కాబట్టి గా కాబట్టి ఇక్కడ గా ఏదో ఉందో చూసుకుని గా లెటర్తో స్టార్ట్ అయ్యేది గ్రీక్. గ్రీక్ దేశ శిల్పకళతో సో ప్రభావితమైనది అనే విషయం చెప్పదు. మరి 18వ ప్రశ్న, మహాజనపద రాజ్యాలలో అన్నిటికంటే బలమైన రాజ్యం ఏది? అర్థమైపోతుంది మీకు ఈ ప్రశ్నకి ఆన్సర్ ఏమున్నది మనకు? కుర, పాంచాల, అంగ, ఏదనంటే మగధ రాజ్యం అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరి మంచి మంచి ప్రశ్నలు ఉన్నాయి చూడండి అకాడమీ బుక్లో. 19వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. గాంధార జనపదం ఏ నది తీరాన నెలకొని ఉన్నది అని అన్నాడు. గాంధార, గాంధార అనగానే మనకు సింధు నది పరివాహ ప్రాంతంలో ఉన్నది అనే విషయం మనం చెప్పుకోవచ్చు. ఆప్షన్ 1 సరైన సమాధానం. నెక్స్ట్ 20 ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 20 ప్రశ్న ఒకసారి చూడండి. మహాజనపదాలలో జనపదాలు ఎన్ని కలవు? మొత్తం ఎన్ని ఉన్నాయి జనపదాలు? 16 జనపదాలు ఉన్నాయనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్న, 21వ ప్రశ్న, మగధ రాజధాని ఏది అన్నాడు. మగధ రాజధాని ఏది? రాజగృహ, రాజగృహ. నెక్స్ట్ 22వ ప్రశ్న, క్రింది వానిలో గణాలకు చెందిన ఎటువంటి ప్రఖ్యాత బోధకులు ఎవరు అని అన్నాడు. అంటే గణరాజ్యాలకు చెందినటువంటి ప్రఖ్యాత బోధకులు, మత బోధకులు అన్నాడు. ఇక్కడ మనకు బుద్ధుడు, ఎస్ మహావీరుడు, వీళ్ళిద్దరూ కూడా గణరాజ్యాలకు చెందిన రాకుమారులు. కాబట్టి ఫోర్త్ ఆప్షన్ సరైన సమాధానం, 1 మరియు 2 అనేది సరైన సమాధానం. ఓకే రైట్. లాస్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. మగధ రాజ్యం బలమైన రాజ్యంగా ఎదగటానికి ప్రధాన కారణాలు అని అన్నాడు. ఏవే కారణాలు? ఫస్ట్ కారణం చూడు, ఇనప ఖనిజాల నిక్షేపాలు ఉండటం వల్ల సక్సెస్ అయింది. గంగా నదికి ఇరువైపులు విస్తరించి ఉండటం వల్ల, గంగా నది అనగానే మన జాతీయ నది అని పిలుస్తాం దాన్ని. గంగా నది అనగానే సో ఇరువైపులా ఒండ్రు మట్టి నేలలు కలిగినటువంటి నదీ వ్యవస్థ అంటాం దాన్ని, ఉన్నత మైదానాలు కలిగిన ఏరియా అంటాం. భారతదేశంలో ఎక్కువ జనాభా ఉన్నటువంటి నదీ వ్యవస్థ అంటే కూడా గంగా నది అంటాం. భారతదేశంలో అతి పెద్ద నది అంటే కూడా గంగా నది అని అంటాం. గంగా నది ఎక్కువ ప్రవహిస్తున్న రాష్ట్రం అంటే కూడా మనం ఏమంటాం? ఉత్తరప్రదేశ్ అని అంటాం. ఈ ఉత్తరప్రదేశ్లోని వరి విస్తారంగా వేస్తారనే విషయం చెప్తాం. గోధుమ పంట కూడా విస్తారంగా వేస్తారనే విషయం మనం చెప్తాం. జన సాంద్రత రైట్ ఓకేనా, జనాభా కూడా ఎక్కువ కలిగినటువంటి రాష్ట్రం అని కూడా మనం చెప్తాం. రైట్ ఓకేనా? సో రైట్, కాబట్టి జాగ్రత్త. నెక్స్ట్ మనకు రాజ్య భూభాగంలో అడవులు ఉండటం.
ఇది కూడా ఆ రాజ్యం ఎదుగుదలకు కారణమైందని చెప్పచ్చు. అంటే అప్పుడు మనకు ఆన్సర్ ఏంది? పైవన్నీ అనేది కూడా సరైన సమాధానాలు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. అంటే మగధ రాజ్యం బలమైన రాజ్యంగా ఎదగనాటి కారణాలు ఏంటంటే అక్కడ ఖనిజ నిక్షేపాలు ఉండటం ఒక వింత, గంగా నది ఇరువైపులు విస్తరించడం ఒక వింత, మరొకటి అడవులు ఉండటం. ఈ మూడు కారణాల వల్ల ఓకేనా మగధ రాజ్యం అనేది బలమైన రాజ్యంగా ఎదిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. రైట్. కాబట్టి ఇది జాగ్రత్త పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనకు అకాడమీ వారి యొక్క కీ ప్రకారం మీకు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మీకు ఈ మన ఛానల్ గణేష్ స్టడీ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా GANI STUDiES అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో కూడా డైలీ టెస్ట్లు అనేది ఇంకా మీకు కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? Thank you.